మీకు Cough గురించి తెలుసు, చాలా కారణాలు బట్టి కాఫ్స్ వస్తూ ఉంటాయండి. One of the most common cause అంటే ముక్కు జలుబు వచ్చినా Cough వస్తుంది. ఎడినాయిడ్స్ అనే ప్రాబ్లమ్స్ ఉంటాయి పిల్లల్లో, Cough వస్తుంది. టాన్సిల్స్, పాలిప్స్ అనే కండిషన్, సైనస్ అనే కండిషన్, అండ్ ఈవెన్ జీఈఆర్డి అంటే గ్యాస్ట్రైటిస్, గ్యాస్ట్రైటిస్ వచ్చినా కూడా Cough వస్తుంది. అండ్ లంగ్ ఇన్ఫెక్షన్స్ కూడా Cough వస్తుంది. ఇన్ని కారణాల్లో Cough వస్తూ ఉంటుంది. సో మరి ఎలాగా చూస్తామంటే ముక్కులో ప్రాబ్లమ్స్ ఏంటంటే కెమెరా పెట్టి స్కాన్ చేసి చూస్తూ ఉంటాము. ఆర్ ఏమైనా జీఈఆర్టీ ఎస్పెషల్లీ ఏంటంటే అన్నం అయినా ఫుడ్ తిన్న వెంటనే వాళ్ళకి దగ్గు వస్తూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఎండోస్కోపీ చేసి అక్కడ ఉన్న ప్రెషర్ ప్రెషర్ ఎలా ఉంది, స్పింక్టర్ ప్రెషర్ బాగానే ఉన్నదా అనేది చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఇన్ని కారణాల్లో Cough వస్తుంది కాబట్టి ఉట్టి Cough syrup ఇస్తే సరిపోదండి. ఏమైనా what is the reason of the cough, అసలు కాఫ్కి ఏంటి ఆ రీజన్, ఆ రీజన్ ట్రీట్ చేయాలి కానీ ప్రతిదానికి Cough syrup కాదు.